నమస్కారం, the run news కు స్వాగతం. నేటి ముఖ్యాంశం. ఇంకో దశాబ్ద కాలం పాటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడే ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్, మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష. మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం, మా మంత్రివర్గంలో ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయటం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళ అయితే కన్నారో ఆ కళ నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ ప్రతిభా పాఠవాలు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ.
బుధవారం వినుకొండ పట్టణం 30వ వార్డు సంజీవ్ గాంధీ నగర్ నందు cluster incharge Johnny, unit incharge Sheikh Kondramutla Subhani ఆధ్వర్యంలో సభ్యత్వం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో PRO Chennaiah, Telugu Desam party 30 ward president Battula Srinu, booth convener P Subhani, Palnadu జిల్లా ముస్లిం మైనార్టీ టీడీపీ ఉపాధ్యక్షులు చికెన్ బాబు, కాశీపట్టణ ఎస్టీ సెల్ అధ్యక్షులు అశోక్, టీడీపీ నాయకురాలు షబానా పాల్గొనడం జరిగింది. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వినుకొండ ప్రాజెక్ట్ సిడిపిఓ ముదివర్తి అనురాధ ఆధ్వర్యంలో పెద్ద మసీద్ బజార్లోని ఉర్దూ హై స్కూల్ నందు బాలల హక్కుల బాల్య వివాహాల వలన కలిగే నష్టాలు, బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ అనురాధ మేడం ఆడపిల్లలకు చదువు ముఖ్యమని, చదువుకుంటే మంచిదని, మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. బాల్య వివాహం వద్దు, చదివే ముద్దు అనే నినాదంతో పిల్లలతో చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Urdu high school head master SK Mastan, ICDS supervisor G Seshakumari, Srilatha పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ నీలిమ, నీరజ, రజియా, జాన్వి, షకీలా, మున్ని అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు.